మీకు ఎలాంటి నాయకుడు కావాలి అని అడుగుతా ఉన్నాను. మీకు ఎలాంటి నాయకుడు కావాలి అని అడుగుతా ఉన్నాను. బాబు లాంటి మోసగాడు కావాలా? జగన్ లాంటి నిజాయితీ పరుడు కావాలా?
నిజాయితీతనం గురించి నువ్వే మాట్లాడాలి. నాకు కొంచెం అన్నా కూడా సిగ్గు అనిపించట్లేదన్నా జనం నవ్వుకుంటారని చెప్పేసి అని. చంద్రబాబు నాయుడు గారు మోసగాడంట, సీఎం జగన్ నిజాయితీపరుడు అంట. అంటే జగన్ లాంటి నిజాయితీపరుడు కావాలా? చూసే జనం కూడా నవ్వుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి నిజంగానే బుర్రపోయింది, రాయి తగిలిన కానించి ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాకుండా మాట్లాడుతున్నాడని. ప్రపంచంలో నిన్ను మించిన అవినీతిపరుడు ఎవడైనా ఉన్నాడా? నిన్ను మించిన మోసగాడు ఎవడైనా ఉన్నాడా? మాట్లాడితే నేను మాట తప్పను, మడమ తిప్పను. ఏ రోజు మనం ఇచ్చిన వాగ్దానం ఏ రోజు పూర్తి చేసామన్నా? 2019 ఎన్నికల ముందు మేము చూసాం కదా. మళ్ళీ ఒక సభ పెట్టేసుకొని నేను శుద్ధపోసనే, నాకు అసలు అవినీతి అంటే ఏంటో తెలియదు, నేను చాలా అమాయకుణ్ణి, నేను చిన్నపిల్లోని, తండ్రి లేని బిడ్డని, మాకే మెంటలెక్కిపోతుంది నీ స్పీచ్ చూస్తూ ఉంటే. ఆ రాశివాడు ఎవడో కానీ నన్ను ముందు మార్చేయండి. ఈ నిజాయితీ, అవినీతి, అసలు అవినీతి అయినా కానీ ఓకే, కానీ ఈ నిజాయితీ అనే పదం నీ నోటంట వింటుంటే సిగ్గేస్తుంది మాకే. ఎందులో నువ్వు నిజాయితీ పరుడు చెప్పు ఒకసారి. ఏమైనా అవినీతి కేసులు లేవా? నువ్వు జైలుకి వెళ్ళి రాలేదా? 43,000 కోట్ల రూపాయలు తినేసావు కదా, ప్రజల సొమ్మే కదా, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల సొమ్ము తినేసావు కదా. మరి ఎందులో నువ్వు నిజాయితీ పరుడివి? ఎందులోనయ్యా? చంద్రబాబు నాయుడు గారు ఎందులో అవినీతి పరుడు? ఏమి నిరూపించావు నువ్వు అసలు? 2019 ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు 6,17,000 కోట్ల రూపాయలు అవినీతి చేశాడని చెప్పి పుస్తకం వేసావు. జీవోలతో సహా అన్నీ ఉన్నాయన్నావు. ఏమైంది ఆ పుస్తకం? మనం నిరూపించింది ఏముంది అక్కడ? ఏమీ లేదు. లేని స్కిల్ స్కామ్ ఒకటి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసావు తప్పితే అందులో అయినా సరే నువ్వు నిరూపించగలిగావా? మరి ఎట్టా అన్న ఇలాంటి మాటలు ఎట్టా మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఇందాకేదో డైలాగ్ కొట్టావు ఒకటి, మీ బిడ్డ మాట ఇస్తే మాట తప్పడు, ఇచ్చిన మాటపై కట్టుబడి ఉంటాడని చెప్పేసి అని. మద్యపాన నిషేధం ఏమైందన్నా? అమరావతిని కట్టేస్తాను కదా ఏమైంది? పోలవరం పూర్తి చేస్తాను కదా ఏమైంది? ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నావు కదా ఏమైంది? పోనీ అవన్నీ వదిలే 3 రాజధానులు కట్టేస్తానన్నావు కదా ఏమైంది? నువ్వు వల్ల అసలు నువ్వేం సాధించావు అసలు రాష్ట్రానికి? మళ్ళీ నీకు 175కి 175 ఎందుకు ఇచ్చేయాలి? దీనికి సమాధానం చెప్తే సరిపోద్ది. చేసింది ఏమీ లేదు, పప్పు బెల్లాలాగా పంచడం, సామాన్యుని బాధేయడం అన్న. కరెంటు బిల్లుల రూపంలోనో, ఇంటి పన్నుల రూపంలోనో, చెత్త పన్నుల రూపంలోనో జనాన్ని బాధేయడం తప్పితే మనం చేసింది ఏమీ లేదు. ఇలాంటి మాటలు పనికి మాల మాటలు వద్దు మానే. అది నీకు కూడా సీటు కాదు, మాకు కూడా సీటు, వినటానికి మాకు కూడా చాలా చిరాగ్గా ఉంది. నిజాయితీ పరుడు అనగానే నిజంగా నాకు నవ్వు వచ్చిందన్న. నిన్ను మించిన అవినీతి పరుడు ఎవడైనా ఉన్నాడా మన దేశంలో? నిన్ను మించిన అవినీతి పరుడు లేనే లేడు. ఇంకా ప్రజలు కూడా గొర్రెలు ఏం తెలియదులే వాళ్ళకి, మనం ఏం చెప్పినా కానీ నమ్మేస్తారు. పాపం అమాయక ప్రజలు అనుకుంటున్నామేమో, ప్రజలకు అన్నీ తెలుసన్నా. టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తారు. ఖచ్చితంగా నువ్వైతే రావన్నా, నువ్వు దుకాణం సర్దుకోవాల్సిందే. 2024 ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కూటమి గెలుస్తుంది.